Welcome to my YouTube channel YAGNA Educational Zone. టీచర్లపై టెట్ కత్తి, ఉత్తీర్ణత సాధించాల్సిందే, లేకుంటే no posting, no promotion, supreme court స్పష్టీకరణ. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వస్తే, నలభై వేల మంది టీచర్లపై టెట్ కత్తి. సుప్రీంకోర్టు తీర్పుతో కలవరపడుతున్న ఉపాధ్యాయులు రెండేళ్లలో టెట్ పాస్ అయితేనే ఉద్యోగం, లేదంటే ఊస్టింగ్. రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలంటున్న సంఘాలు. వాస్తవంగా ఈ సమాచారం తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించింది అయినప్పటికీ ఇది సుప్రీంకోర్టు తీర్పుపై అన్ని రాష్ట్రాల మీద ప్రభావం ఉంటుంది. ఇక చూద్దాం. రాష్ట్రంలో సర్కారు టీచర్ల ఉద్యోగాలకు టెట్ రూపంలో భారీ ప్రమాదం వచ్చి పడింది. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు వేల సంఖ్యలో టీచర్లకు నిద్రను దూరం చేసింది. అయితే రెండేళ్లలో టెట్ పాస్ కావాలి, లేదా టీచర్ ఉద్యోగం వదులుకోవాలి. టెట్పై ఆగస్టు ముప్పై ఒకటిన సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే వెలువరించింది. దీని ప్రకారం టీచర్లంతా రెండేళ్లలోపు టెట్ పాస్ కావాల్సిందే. కేవలం ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్న వారికి మాత్రమే టెట్ నుంచి మినహాయింపు ఉంది. ఈ ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్న వాళ్ళు కూడా పదోన్నతి పొందాలంటే మాత్రం ఖచ్చితంగా వారు టెట్ పాస్ కావాల్సిందే. నలభై వేల మంది టీచర్లపై ఎఫెక్ట్. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్యాశాఖలో ఒక లక్ష ఏడు వేల మంది టీచర్లు పనిచేస్తున్నారు. వీరిలో పదవీ విరమణకు ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్నవారు ఇరవై వేల మంది వరకు ఉంటారు. వీరికి టెట్ అవసరం లేదు. రాష్ట్రంలో టీచర్ రిక్రూట్మెంట్కు టెట్ తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులను జారీ చేసింది ప్రభుత్వం. ఆ తర్వాత మూడు సార్లు పోస్టులను భర్తీ చేశారు. రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై నాలుగు మూడు డిఎస్సిలో టెట్ పాస్ అయిన వారు మాత్రమే భర్తీ అయ్యారు. వీరు ఇరవై ఐదు వేల లోపే ఉంటారు. ఇటీవల టెట్ పాస్ అయినటువంటి ఇన్ సర్వీస్ టీచర్లు మరో పదివేల మంది వరకు ఉంటారు. వీరందరినీ వీరందరిని మినహాయిస్తే నలభై వేల మంది వరకు టీచర్లు టెట్ లేకుండా కొనసాగుతున్నారు. ఆ మినహాయింపు రద్దయినట్లే. ఆ న్యూస్ చూస్తున్నాం ఇక్కడ. ఆ మినహాయింపు రద్దయినట్లే. విద్యా హక్కు చట్టం National Council for Teacher Education N C T E నిబంధనల ప్రకారం టీచర్ల రిక్రూట్మెంట్కు సీటెట్, టెట్ అర్హత తప్పనిసరి. టీచర్లకు పదోన్నతులు కల్పించేందుకు సైతం టెట్ తప్పనిసరి అని ఎన్సిటిఈ స్పష్టం చేసింది. జాతీయంగా ఇరవై మూడు ఆగస్టు రెండు వేల పదిలో ఎన్సిటిఈ టెట్ను తప్పనిసరి చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్కు ముందు రిక్రూట్ అయిన వారికి మాత్రమే టెట్ నుంచి మినహాయింపునిచ్చింది. రెండు వేల పద్నాలుగు నవంబర్ పన్నెండున పై స్థాయి పదోన్నతులు పొందాలంటే ఖచ్చితంగా వారు టెట్ పాస్ కావాల్సిందే అని ఎన్సిటిఈ వారైతే నిబంధనలు జారీ చేసి ఉన్నారు. ఇది అన్ని రాష్ట్రాలకు మా వర్తిస్తుంది. అయితే దీన్ని సరిచేస్తూ మరో నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం అయితే వెలువరించింది. అదేంటో చూద్దాం. ఈ నోటిఫికేషన్ దరిమిలా మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఏప్రిల్ ఒకటి రెండు వేల పదికి ముందు రిక్రూట్ అయిన వారికి టెట్ అవసరం లేదని పేర్కొంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఒకటిని జారీ చేసింది. కొత్తగా రిక్రూట్ అయ్యే వారికి మాత్రమే టెట్ అవసరమని ఆయా జీవోలో స్పష్టం చేసింది. కాగా తాజాగా సుప్రీంకోర్టు టీచర్లందరూ రెండేళ్లలోపు టెట్ పాస్ కావాలని తీర్పునివ్వడంతో ఉపాధ్యాయులు అయితే కలవరపడుతున్నారు. వాస్తవంగా ఇదే విషయానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండు వేల పదికి నియమితులైనటువంటి వారందరికీ టెట్ అవసరం లేదని చెప్పేసి జీవోని జారీ చేసినప్పటికీ కూడా తాజాగా వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుతో ఏపీ ఉద్యోగుల ఏపీ ఉద్యోగులు సైతం ఈ విధంగా ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే నిజంగా పరీక్షే టెట్ సిలబస్, ప్రశ్నాపత్రాల సరళిని పరిశీలిస్తే టెట్ నిజంగా పంతులకు పరీక్షే అని చెప్పవచ్చు. ప్రస్తుత తరం అభ్యర్థులు టెట్లో గట్టెక్కలేకపోతున్నారు. ఇటీవల కాలంలో టెట్ ఉత్తీర్ణత ఉత్తీర్ణత శాతం చాలా తక్కువగా ఉంటుంది. గతంలో పంతొమ్మిది శాతము, ఇరవై ఐదు శాతము, ఇరవై ఎనిమిది శాతం అనగా చాలా తక్కువ మంది మాత్రమే టెట్ క్వాలిఫై అవుతున్నారు. ఇక టెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు యాభై శాతం అనగా నూట యాభైకి డెబ్బై ఐదు మార్కులు సాధించాల్సి ఉండగా ఓసీ విద్యార్థులు మాత్రం తొంభై మార్కులు తెచ్చుకోవాల్సిందే. స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ఉపాధ్యాయులు తమకు సంబంధం లేని గణితంలో అరవై మార్కులకు టెట్ పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఇక సైన్స్ కంటెంట్ అంటే కేవలం ఇరవై నాలుగు మార్కులకే ఉండగా ఇందులో కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీలు ఉంటాయి. ఇక సాంఘిక శాస్త్రం పేపర్ రాసేవారైతే భాష తెలుగుకు సంబంధించి ముప్పై మార్కులు, ఇంగ్లీష్కు సంబంధించి ముప్పై మార్కులకు టెట్ పరీక్ష రాయాల్సి ఉంటుంది. దీంతో అత్యధిక మంది టెట్లో బోల్తా పడుతున్నారు. కాబట్టి దీని మీద ఏపీ ప్రభుత్వం సవరణ ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి సంఘాలు కూడా కోరుతూ ఉన్నాయి. చూద్దాం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో.